కానీ తొందర తొందరపడే అవసరం నాకు లేదు మీకు లేదు చాలా నిన్న నుంచి చాలా అంటే చాలా నేను కూడా పోయి చిన్న తర్వాత రాత్రి పరిణామీ అనుకున్నాను కానీ ఉంటే ఎవరు బాధలు వాళ్ళకుంటాయి మా నాయకుడు పోతే మా ఏంటంటే ఉంటుంది ఇదే కూడా కాంగ్రెస్లో తెలుసు నేను కూడా ఆలోచించినా అందులో పోయిన తర్వాత ఆ గురు నేను పెద్ద అడ్జస్ట్ చేయగలుగుతా ఏదైనా మన నాయకులతో చెప్పుకున్నగలుగుతా అనేది నాకు కూడా ఆలోచన ఉంది కాదు పండ పోయినాక రేపు ఎంపీటీసీ ఆడితే వాళ్ళు ఎంపీటీస్ ఆడతారు అది ఎడ్పీటీసీ ఒకటే ఉంది ఇద్దరు పంచాలి ఆలోచన ఒక కార్పొరేట్ లా ఉంటే ఇంత ఇద్దరు పంచాలి పంచాలి ఇవన్నీ కూడా ఆలోచన అంత ఈజీగా ఏదో మనం పాటించడం అయిపోయేదాన్ని అంత ఈజీగా ఉంటుంది మన కార్యకర్తలు మన నాయకులు మనం కాపాడుకునే బాధ్యత అయితే ఆశ ఉంటుంది ఒకరికి నేను లీడర్ కావాలి ఎవరికి అవకాశం ఉంటే మనోడు మనం పాటలు అనేది ఆశ ఉంటుంది ఇంకా కంపెనీ అయిన తర్వాత కొంచెం ఇబ్బందులు ఉంటాయి నేను చాలా మంది మన్నాడినారు అలా మీరు ఆ పార్టీల ముందు రేపు మా పదవులుగా తేంద నిజంగానే అది ఉంటుంది అది పోయినాక పదవులు కూడిపోయేది తెలాలి పదమైంది అలా పదవులు ఉంటాయి తప్పసరి ఏ పార్టీకి పోతే ఆ పార్టీకి పోయి బాధ్యత ఉంటుంది అందుకని దయచేసి మనం అందరం ఏ విధంగా అయితే మీరు మాట ఉన్నారో రేపు కూడా ఆ మాటలు ఉండాలి మీరు అందరూ ఈ పదమైందని సృష్టించిన రేపు మన రంగంలో ఈ పట్టిదాన్ని ఉండాలి మనం ఆ పట్టిదాన్ని రంగం సాధించుకున్న రంగం అనేది ఉంటుంది మన క్యాండిడేట్ ముఖ్యంగా పార్టీ పార్టీ కూడా మన కాల్సియస్ ఏముందంటే కొంత పార్టీ ముఖ్యంగా ఉంటే కొంత క్యాండిడేట్ ఉంటే కొంత నాయకులు మీ అందరి బలాలతో నేను నాలుగు మాటలు గెలవడం జరిగింది ఒక్క కాదు నాలుగు మాటలు ఏదైతే కూడా మంచి మెజార్టీతో గెలిచినాం అది ఏదో ఆశ్రమ గెలవలేదు మనం మంచిగా మీద అడుగుతుంది ఇంకో ఈరోజు ఎప్పుడైనా కానీ ఏ నాయకుడా ఆలోచిస్తాం చాలామంది మాట్లాడితే నేను వాళ్ళు కొంత సమానంగా చెప్పడం కానీ ఏదన్నా మా నాయకుడు కార్యకర్తలని కూర్చొని ఆలోచిస్తాం అని చెప్పినా నేను కూడా ఆలోచిస్తా ఏం చేయాలని ఆలోచించుకొని అన్న మీతో నిర్ణయం తీసుకొని మనకు ముందుకు అవసరం ఉండదు నేను అనుకుంటాను ఇంచుమించు మీరు అందరూ అనుకున్నట్టుగానే జరుగుతుంది జరుగుతాయి అలాంటి